కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని డిమాండ్ చేస్తూ పోస్ట్ కార్డు ఉద్యమం మొదలుపెట్టినట్లు కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షుడు డాక్టర్ జరిపోతుల పరశురాం తెలిపారు.
రాబోయే రోజుల్లో కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొందాం. మనం ఎక్కడున్నా మన ఫోన్లలో మాట్లాడి కూడా మనం ఎంకరేజ్ చేద్దాం. మనం పని చేసినప్పుడు పార్టీని వెళ్ళాల్సిన అవసరం లేదు. కరెక్ట్ పని చేసినప్పుడు మనం ప్రోత్సహించాలి, అభినందించాలి. ప్రత్యేకంగా వారిని మా టీంను అభినందిస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదంతా కూడా మరి గొప్ప మార్పుకు నాందిగా మనం భావిస్తూ మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అతిరథ మహారాజు రథులు మరి చిత్తారి రవీంద్రన్న గారు కానీ, కోమటి సత్యనారాయణ గారు కానీ, మన కైలన్న కానీ, ఊసకోయిల ప్రకాష్ అన్న, ఇలాంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే సోదరుడు సదన్ కుమార్, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడే విచ్చేసినటువంటి మల్లేశం సార్ గారు కూడా స్వాగతం తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సోదరులు జేర్పోతుల పరశురాములు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని హుస్నాబాద్ అంబేద్కర్ విగ్రహం వద్దకు విచ్చేసి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారిని కలిసి ఈ యొక్క కార్యక్రమానికి, అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రంథాలయ చైర్మన్ లింగన్న గారిని ఆహ్వానించినాం. ప్రధానంగా ఇంతకుముందు లింగన్న చెప్పినట్టు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డది. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడానికి గల కారణం మొదటి స్వాతంత్ర పోరాటం వల్ల, స్వదేశీ ఉద్యమం వల్ల, మొదటి ప్రపంచ యుద్ధం వల్ల సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం వస్తుందని ఈ దేశంలో కోటి యాభై లక్షల మంది చనిపోవడం జరిగింది. జరిగిపోయినప్పుడు రూపాయి విలువ పడిపోయింది, పేదవాడికి అన్నం దొరకట్లేదు. అలాంటి పరిస్థితులలో ఈ యొక్క నష్టాన్ని పూరించడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో బ్రిటిష్ ప్రభుత్వం ఇంపీరియల్ బ్యాంకును ఏర్పాటు చేసింది. ఆ యొక్క బ్యాంకు విధులు నిర్వహించడంలో విఫలమైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేదవాడి ఆర్థిక కోణంలో నుండి దృష్టిలో ఉంచుకొని రూపాయి సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్ కు, సైమన్ కమిషన్ కు, రాయల్ కమిషన్ కు బ్రిటిష్ ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టాన్ని తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు ఏమని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా భారత ప్రభుత్వ రంగ సంస్థలలో నాలుగు సింహాల బొమ్మ ఉండాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అప్పుడు మొట్టమొదట పాస్పోర్ట్ మీద వేశారు, తర్వాత కరెన్సీ నోట్ల మీద వేశారు, తర్వాత దాన్ని మర్చిపోయారు. కరెన్సీ నోట్ల మీద మర్చిపోయి పార్లమెంటు బొమ్మ వేశారు, జింక బొమ్మ వేశారు, ఎద్దు బొమ్మ వేశారు, ఏనుగు బొమ్మ వేశారు, స్వర్ణదేల వేశారు, ట్రాక్టర్ బొమ్మ వేశారు, మొక్కజొన్న కంకెల బొమ్మ వేశారు. లాస్ట్కు లాస్ట్కు ఈ ఐదుగురు పాల్గొంటే నరేంద్ర మోడీ గంట సేపు మాట్లాడతాడు. గంట సేపు మాట్లాడి ఏమంటాడంటే లాస్ట్కు అంబేద్కర్ గురించి ఒక మాట తీయడు. కానీ ఏమంటాడంటే ప్రపంచం మొత్తం మన దిక్కు చూడాలి, గాంధీని మనం కొనియాడాలి అని మాట్లాడతాడు. అంటే నీకు గాంధీని కొనియాడాలంటే గాంధీ చేసినటువంటి త్యాగాలను మేము కొనియాడతాం, కానీ ఆర్బీఐని ఏర్పాటు చేసింది అంబేద్కర్ కదా, కరెన్సీ నోట్ల మీద ఎందుకోసం ముద్రించడని పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞాన యుద్ధ యాత్ర, ప్రజా పౌరు యాత్ర, అదేవిధంగా మన తిరుపతి అన్న ఆధ్వర్యంలో ఢిల్లీలో కూడా ధూమ్ధామ్ నిర్వహించి ఏపూరి సోమన్న, రేలారగంగా ఇట్లా ప్రముఖులందరినీ ఒక వంద మంది కళాకారులను తీసుకుపోయి ధూమ్ధామ్ నిర్వహించడం వల్ల పద్దెనిమిది మంది ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి, న్యాయశాఖ మంత్రికి లేఖలు రాయడం జరిగింది. ఇది మంచి డిమాండ్ అని అంటున్నారు. అందుకోసమే ఈసారి లక్ష మందితోని పోస్ట్ కార్డు రాసి ప్రధానమంత్రికి చేరాలని ప్రతిరోజు ఐదు వందల పోస్ట్ కార్డులు పంపిస్తున్నామన్న. ఇది ఇరవై ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తిరగడం జరుగుతుంది. రేపు జూలై ఇరవై ఒకటి నుండి ఆగస్టు పదకొండు వరకు పార్లమెంటు జరుగుతుంది. ఈ పార్లమెంటు జరుగుతున్నటువంటి క్రమంలో పార్లమెంటు సభ్యులందరితోని పోస్ట్ కార్డు రాయిస్తాం. అదేవిధంగా జంతర్ మంతర్లో జరిగేటువంటి ధర్నాకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి అక్కడికి అంబేద్కర్ వాదులు వస్తారు. వాళ్ళందరితోటి కూడా రాయించి ప్రధానమంత్రికి లేఖ రాస్తామని మీరు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.